ఆ పెయిన్ ఎక్కువ రోజులు ఉండదన్నమాట. Only twenty four hours to forty eight hours మాత్రమే ఉంటుంది. దాని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంది నా దగ్గరికి ఫాలిక్యులర్ స్టడీస్కి వచ్చినప్పుడు నేను ఎగ్ రిలీజ్ అవ్వడానికి ఏదైతే ట్రిగ్గర్ ఇంజెక్షన్ ఇస్తామో ఆ ఇంజెక్షన్ ఇచ్చినాక విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చాలా మంది పెయిన్ అనేది వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, రైట్ లేదా లెఫ్ట్ సైడ్. సో మోస్ట్ కామన్గా అలా ఒక్కొక్కసారి మనం ఎగ్ పెరగడానికి ఇచ్చిన టూ త్రీ ఎగ్స్ కూడా వచ్చి టూ త్రీ ఎగ్స్ కూడా రిలీజ్ అయినప్పుడు కొంచెం పెయిన్ ఇంకా ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది అనమాట. సో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలియదు, సిక్స్టీ పర్సెంట్ లేడీస్లో అదే అబ్జర్వ్ చేస్తాం. దాన్నే మిట్లర్స్ మర్జ్ అని కూడా అంటాము. అది ఎగ్ రిలీజ్ అయినప్పుడు కొంతమందిలో స్పాటింగ్ కూడా అబ్జర్వ్ చేస్తామన్నమాట. ఇది ఓవులేషన్ సైన్. సో అది పెయిన్ వచ్చింది ఎగ్ రిలీజ్ అవడానికి ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత అంటే మనకు ఓవులేషన్ జరిగింది అని దాని అర్థం. సో ఆ ఓవులేషన్ జరిగిన టైంలో కనుక కలిసి ఉంటే కనుక ఈజీగా ఎంబ్రియో ఫామ్ అవ్వడానికి, ప్రెగ్నెన్సీ క్యాచప్కి ఈజీగా ఉంటుందన్నమాట. సో పెయిన్ రానంత మాత్రాన నాకు ఓవులేషన్ అవ్వలేదేమో అని భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందిలో పెయిన్ లేకుండా కూడా ఓవులేషన్ జరుగుతుంది. మనకు హండ్రెడ్ పర్సెంట్ ఓవులేషన్ అయ్యిందా లేదా తెలుసుకోవడం అంటే ఫాలిక్యులర్ స్టడీస్లోనే తెలుసుకోగలుగుతాం.